పల్నాడు జిల్లా క్రోసూరు మండలం ఎర్రబాలెంలో హత్య కేసు విచారణకు వెళ్లిన CI సురేష్పై బాధిత వర్గం దాడికి యత్నించింది. లాఠీచార్జ్ చేసి బాధిత కుటుంబం, బంధువులను పోలీసులు చెదరగొట్టారు. కుమారుణ్ణి భర్త హత్య చేశాడని భార్య పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. గొర్రెలు, మేకలను దొంగతనంగా అమ్ముకుంటున్నాడని, కుమారుణ్ణి తండ్రి హత్య చేశాడని ఆరోపణలు ఉన్నాయి. మృతుడి తల్లి ఫిర్యాదు మేరకు విచారణకు వచ్చిన పోలీసులు మృతుని తండ్రి వెంకటేశ్వర్పై బాధిత వర్గం బంధువులు దాడికి యత్నించారు. బాధిత వర్గీయులను పోలీసులు చెదరగొట్టారు. మృతదేహాన్ని పరీక్ష చేసిన తర్వాత మిగిలిన విషయాలు వెల్లడిస్తామని పోలీసులు తెలిపారు.
రెండు వేల ఆరులో నా వివాహం అయింది. మాకిద్దరు పిల్లలు పుట్టారు. ఈ మూడు నెలలు చిన్న బాలుడికే గొంతు పిసికి నోట్లో ముక్కులో నుంచి బ్లడ్ వచ్చి చనిపోయిండు. పెద్ద కొడుకు ఉండిపోయిండు కదా, వాడు కోసం నేను కేసు పెట్టా. పిల్లగాడు కోసం కేసు పెట్టి నన్ను స్టేషన్కి నడిపిస్తే నువ్వు ఉండవు, నా కొడుకు కోసం నువ్వు రాకూడదు, దూరం నుంచి నీ కొడుకు అగబడితే చూసుకోవటం తప్ప నా కొడుకు అని కూడా నా దగ్గరికి రా రాకూడదు అని అన్నాడు నా భర్త. అయితే నా కొడుకు తీసుకెళ్దామని మళ్ళీ వచ్చా నేను. దానికి బట్టి గతి నీకు పట్టిద్ది, కొడుకు వదిలిపెట్టిపోతే నువ్వు బతికిపోతావు అన్నాడు. వదిలేసి ఇంక వెళ్ళిపోయా. దాని తర్వాత రెండు మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ మా మామకు కూడా స్వయాన చంపిండు, తన్ని కూడా చంపేసిండు. తనకు చంపేసిన మూడు సంవత్సరాలకే మళ్ళీ ఇప్పుడు ఉన్న నా బిడ్డకు కూడా చంపేసిండు.
అమ్మ, టోటల్గా అసలు ఎంతమంది చంపాడు?
ఐదుగురుని చంపాడు. నేను నా కంటికి కూడా అగబడలేదు సార్. నా బిడ్డకు చూసే అదృష్టం కూడా లేదు.
భూక్యా వెంకటేశ్వర నాయక్ మొదటి భార్య సంతానమైన మంగ్యా నాయక్ మూడో తేదీ రాత్రి నుంచి కనిపించలేదని చెప్పేసి ప్రమీలబాయి ఇచ్చిన కంప్లైంట్ మేరకు కేసు నమోదు చేయడం అనేది. ఎర్రబాలెం గ్రామ పొలాల్లో ఒక శవమును ఎన్ఎస్పి కెనాల్ కాలువలో పూడ్చిపెట్టినట్టుగా మనకున్న సమాచారం మేరకు ఈరోజు ఇక్కడ ఎంఆర్ఓ గారి చేత శవ పంచనామా నిర్వహించడం జరుగుతుంది. స్పాట్లోనే పీఎం చేయించడం జరుగుతుంది. దీనిపై పూర్తి వివరాలు దర్యాప్తు నందు తెలియాల్సి ఉంది. ముద్దాయి గతంలో కూడా రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో అచ్చంపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఫారెస్ట్ ఏరియాలో వాళ్ళ తల్లిని కూడా చంపినట్టుగా గతంలో కూడా నేర చరిత్ర ఉంది అతనికి. రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఒక కేసు అతనిపై నమోదై ఉంది, ఒక హత్య కేసు నమోదై ఉంది.